మీ కేకే. ఈరోజు మనం సండే స్పెషల్ మటన్ కర్రీ, దాంట్లోకి వైట్ రైస్. చూడండి, ముందుగా మటన్ కర్రీ చేసుకోవాలంటే మేమేంటంటే పొలాల్లోకి వెళ్ళాలి కాబట్టి ఇంటికాడే మసాలా అంతా వేపుకొని దాన్ని పొడి చేసుకొని వెళ్తాం అనమాట. చూడండి, ఈరోజు ఈ మటన్ కర్రీ చేయడానికి యథావిధిగా మా రామారావు బాబాయ్, కొత్తగా ఆడాడు మా కెమెరామెన్ సాయి. డైలీ మా వీడియోలు తీసేది మావాడేనమాట. ఇది ముందుగా మసాలా వేపుకొని ఆ మసాలాలో కావాల్సింది ఏంటంటే వెల్లుల్లిపాయలు, కొబ్బరి, అల్లం, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ. ఈ కంపల్సరీ మటన్ కర్రీలోకి కావాలి. మేము ఇలా స్పైసీ స్పైసీ మటన్ కర్రీ చేయబోతున్నాము. మసాలా కొంచెం తక్కువే వాడతాము మేము, ఎక్కువ వేయమన్నాం. రెండు కేజీలు మటన్ కర్రీలోకి చూడండి మూడు వెల్లుల్లిపాయలు వేస్తున్నాం, ఒక కొబ్బరి వేస్తున్నాం. కొబ్బరి వేస్తేనే దాని టేస్ట్ బాగుంటుంది. చూడండి, ముందు ధనియాలు వేపుతున్నాము. నేను మా బాబాయ్ అనమాట, శివప్రసాద్ గారు. నిన్న ఈయన చెప్పాను కదా, మన వడలకి, పెరుగు వడలకి స్పాన్సర్ చేసిన అతను. బాబాయ్, ఇందులోకి ఏమేమి వేయాలి?
ఐదు టమాటా, ఐదు ఉల్లిపాయలు, కొబ్బరి పౌడరు, అల్లం పేస్టు, చిన్నుల్లిపాయ పేస్టు, ధనియాల పొడి.
టమాటాలు ఎన్ని?
నాలుగు టమాటా,
నాలుగు టమాటా, పెద్ద సైజు.
ఐదు ఉల్లిపాయలు.
ఓకే. ఇదిగో ధనియాలు కొంచెం ఎర్రడాలుగు వచ్చేటట్టు వేపుకోవాలి. అలా ఏగితేనే ఆ ధనియాల్లో ఫ్లేవర్ మనకు అర్థమైద్ది. ధనియాలు వేపటం అయిపోయింది. నెక్స్ట్ దాన్ని మిక్సీకి అబ్బాయి రోల్లోనా మిక్సీకి వేస్తాడంట.
అయిపోయింది.
వాన పడుతుంది.
బయట వర్షం కారణంగా రోలు తడిసి ఉంది. చూడండి, ఇదిగో ఇక్కడ వర్షం వల్ల ఇలా రోట్లో మేము మసాలా దంచడానికి ఇబ్బందిగా ఉంది. అందువల్ల మిక్సీనే వాడుతున్నాం. మసాలా మిక్సీకి పడుతున్నాం. చూడండి, ఐదు పెద్ద ఉల్లిపాయలు ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి. టమాటాలు కూడా ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి. నాలుగు పెద్ద సైజు టమాటాలు ఇవి.
ఏం లక్షణం అంత నేర్చుకున్నాడు.
ఇది కొబ్బరి పొడి. కొబ్బరి పొడి కూడా మేము ఇలా మిక్సీకే పడుతున్నాం. పచ్చిమిర్చి కూడా మనం ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి, సన్నగా. అలా కట్ చేస్తేనే ఇవన్నీ ఆ ఫ్లేవర్ అంతా, పచ్చిమిర్చిలో ఫ్లేవర్ అంతా మటన్కి పట్టుద్ది. ఇప్పుడే మన డైలీ వంట మాస్టర్ ప్రసాద్ మామ యాడాడు, నిన్న మిస్ అయ్యాడు అనమాట. ఇవాళ యాడాడు. కాసేపట్లో మా బామర్ది కూడా వస్తాడు. ఏదైనా వీళ్ళిద్దరు లేకపోతే మా వీడియోలకు కలలేదు. నిన్న ఆ లోటు స్వచ్ఛందంగా కానొచ్చింది. అల్లం కూడా ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే మిక్సీకి పడుద్ది.
అల్లం కొంచెం తగినంత వేసుకోవాలి. అల్లం పేస్టు వెల్లుల్లి పేస్ట్ ఉంటేనే కూరకు టేస్ట్ బాగుంటుంది. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మిక్సీకి వేస్తున్నాం. టుడే మనం మటన్ వండే ప్లేస్ ఇదేనమాట. ఈ మటన్ వండటానికి ముందుగా మనం యథావిధిగా ప్రతి వీడియోలో చూపించినట్టే మనం పొయ్యి రెడీ చేసుకోవాలి. ఈ పొయ్యి కోసం మూడు రాళ్ళు కావాలి మనకి. చూడండి, మటన్ వండే ప్లేస్ కోసం మేము మా ఊర్లో ఇది ఇంకొక కొండ, దీన్ని ఎర్రగొండ అంటారు. ఇక్కడ దొండకాయ పందిరి చేను కూడా ఉంది. ఈ పక్కనే మొక్కజొన్న ఏమైనా ఉన్నాయంటే ఇది మనం వండబోయే షెడ్ ఇదేనన్నమాట. ఇది మా ఫ్రెండ్ది ఈ షెడ్డు. అతను పర్మిషన్ తీసుకొని ఇందులో వండుతున్నాం. ఒక పక్క మా సాయి కట్లు ఇరుస్తున్నాడు మటన్లోకి వండటానికి కావాల్సిన పుల్లలు మొత్తం. ఈ పక్క గంగాబాయి పొయ్యి రెడీ చేస్తున్నాడు. ఇటు పక్క మా బాబాయి. ఇక్కడ ఏంటంటే మాకు టౌన్లో లాగా ముక్కలు కొట్టించేవారు, కోవలు కోవలుగా ఇస్తారు. అందుకని నీట్గా దాన్ని ముక్క ముక్కగా కట్ చేస్తున్నాడు అనమాట. అదే టౌన్లో అయితే మనకి ముక్కకు ఆ ముక్క వాళ్ళే కట్ చేసి డైరెక్ట్ కడుక్కొని వండుకోవచ్చు. కానీ ఇలా ఇక్కడ పల్లెటూరు అలా ఉండదు. ఇలా నీట్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇది పొయ్యి ప్రి రెడీ అవుతుంది. మూడు బండ్లు మనకి సిమెంట్ రాళ్ళు దొరికినాయి ఇక్కడ. అంతకుముందు ఇక్కడ ఏంటంటే చిన్న షెడ్ కన్స్ట్రక్షన్ జరిగింది. క్లైమేట్ చూడండి, మా ఊరు ఎటు చూసినా చాలా అందంగా ఉంటుంది. చూడండి, ఇప్పుడే మా పెదనాన్న మా బాబాయ్ కూడా వస్తున్నారు ఇద్దరు. చూడండి, మంచి వైట్ అండ్ వైట్ వేసి ఇద్దరు నీట్గా వానకు ఒక గొడుగు పట్టుకొని, ఒక ఆయన కండకు పట్టుకొని చెరొక గొడుగు తీసుకొని బయలుదేరారు. మా వీడియోలకు రోజు రోజుకి ఇలాంటి పెద్దలందరూ సపోర్ట్ చేయబట్టి మేము ఇంత చేయగలుగుతున్నాం. ఈ కింద కూర్చున్నదేమో మనం యథావిధిగా డైలీ చూపించే మా రామారావు బాబాయ్. ఇలా మటన్ స్పాన్సర్ ఆయనేనన్నమాట. డైలీ పోయి బామర్ తెలిగిచ్చాడు. ఇలా మా బాబాయ్ రంగంలో దిగాడు ఆదివారం అని. ఒక్క అగ్గిపుల్లతో పొయ్యిలో మంట రేకెత్తిస్తాడన్నమాట. ఇప్పుడు బాబాయ్ హాయ్ చెప్పు మనోళ్ళందరికీ. చూడండి, డైలీ లాగానే మనం పొయ్యికి ఈరోజు అన్ని ఇబ్బందులు అయితే పడలేదు, కానీ ఒక్క పుల్లతోనే వెలిగించి రికార్డు సృష్టించాడు. మా బాబాయ్ కోసమైనా ఈ వీడియో లైకు షేరు సబ్స్క్రైబ్లు పెంచుతారని చూస్తున్నాను. ఇది దొండ పందిరి, దాని వెనకే మా ఊరు కొండ ఎర్రగొండ.
కదులుకోలేదు. కట్టి చేసుకోవడం కానీ మనం కొన్ని రోజులు మండి మళ్ళీ తర్వాత ఏమి ఉండవు, మనకి ఇబ్బంది ఏముంది.
పచ్చని గ్లేనరీ. ఏనా హాయ్ చెప్పు.
హాయ్
అది సరే, మనమైతే ఇప్పుడు వండటం స్టార్ట్ చేసాము. ముందుగా మటన్ శుభ్రంగా కడుక్కోవాలి, ఒకటికి మూడు సార్లు కడుక్కోవాలి. మటన్ క్లీన్ చేసుకున్నాక పొయ్యి మీద పెట్టి స్టార్ట్ చేస్తాం. అది కూడా ఇలా ఒకటికి రెండు సార్లు మటన్ శుభ్రం చేసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే మటన్లో ఉన్న మనకి బ్లడ్ అంతా పోయే విధంగా శుభ్రంగా కడుక్కోవాలన్నమాట.
అంటే కళ్ళు పుల్ల సంపాదన పడిద్ది, సాల్ట్ పడితే ఎక్స్ట్రా పడింది బాబాయ్, లేకపోతే సమాంతరం తెలియదు.
చూసి తక్కువ వేయి ఫస్ట్. ఏమైంది?
ఏమైంది కానీ
ఇప్పుడు పొయ్యి మీద బండి పెట్టి
పొగలు తెస్తున్నాం.
సాయి కవర్ పక్కన పెట్టుకొని
ఇదేంటి?
ఊపు కదిలి బాబు, ఊపమ్మా. ఇటు అడ్డమై అడ్డమై.
ఇటా
ఆహా, అట్ట పొలం కదా, అది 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 అది
లేదా బండి తీసి అనరా. బండిది ఇప్పుడను
ఎట్లేదు మంట.
అటు బాబు పుల్ల
ఆయిల్
ఇది ఆయిలా?
ఆయిల్
ఎంత వేయాలి? ఒక రెండు కేజీలు మటన్కి పావు కేజీ ఆయిల్ పట్టుద్ది.
ఒక పావు కేజీ.
పక్క కొద్దిగా పక్క చెప్తా. అది బెదిరిపోయింది బాబు.
ఓ మామూలుగా మండట్లేదు పొయ్యి.
ఎదురుగండి
అది అది స్వభావం పెట్టవా? స్వభావం
ఎదురు పెట్టు.
ఇంకొంచెం స్వల్ప తేడాలు ఉండండి. ఎదురు పెట్టినా బాయిలు మరి ఎదురు గర్రలు పెట్టాడు బాగా వండుతుంది.
దానికి ఏదో భూమి అంటే మట్టి మట్టి నూనె పోస్తానంటే
గాలి గాలి తగులుతుంది బాగా. సాయి ఉల్లిపాయలు, అల్లం పేస్టు.
దాని నిండా పొగ్గమ్ముతున్నాయ్యా.
సరి సరి సరి. దేని పగ్గముతుంది, దేని పగ్గముతుంది?
వాసన అదే.
ఆత్మ పగ్గముతుంది.
ఈ పట్ట పట్ట మీద పెట్టమ్మాయి.
అది దీన్ని కూడా పడుతుంది. చెప్పు. ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి.
ఇప్పుడేనమాట ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి బాగా కాగిన ఆయిల్లో వేశారు. ఆ పక్కనే మాకు ఇదిగోండి కొద్దిగా ఒరిగి పచ్చి మేత అడ్డు వచ్చింది, దాన్ని శుభ్రంగా కటింగ్ చేస్తున్నాం అనమాట.
ఆడ ఎదురైంది.
యువతలకు రా.
అమ్మట్టుగా
కోయినీళ్ళు కొద్దిగా కోస్తే ఇదిగో ఇది కూడా తప్పి బాబాయ్.
అప్పుడు తప్పిస్తారు ఇంకా వంగినాక వంగినాక తప్పికున్నట్టు పడవలు దెగట్లేదు నాకు.
ఏదో మొన్న చెట్టు ఏదో చూసుకో.
కవర్లో ఉంది పసుపు,
పసుపు
దానికి సరిపడా పసుపు వేసుకోవాలి. పసుపు కొద్దిగా ఎక్కువ ఉన్నా బాధ లేదు, ఎందుకంటే మటన్ కర్రీ కాబట్టి ఆ నీచు వాసన పోవాలంటే కొద్దిగా పసుపు ఎక్కువ మోతాదులోనే వాడతారు. పసుపు హెల్త్కి కూడా మంచిది అన్నమాట.
పెద్ద కాదు.
అల్లం పేస్ట్,
అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక మసాలా మొత్తం కలిసే విధంగా దాన్ని కలిగి తిప్పుకోవాలి. బా స్మెల్ వస్తుంది బాబా ఇప్పుడిప్పుడే.
అల్లం పేస్ట్ వచ్చింది.
నిజంగా మటను
ఇది కొద్దిగా అల్లం పేస్ట్ బాగా వేగినాక దాంట్లో రెండు కేజీలు మటన్ చూడండి.
మటన్
ఇది కొంచెం థర్టీ కేజీస్ దాకా ఉంటుంది ఆ పొటేలు. మా భాషలో చెప్పాలంటే ముదురు పొటేలు.
ఉప్పు ఉప్పు కళ్ళు ఉప్పు అబ్బాయి.
బై ఉప్పు అంటే
సాల్ట్ సాల్ట్ సాల్ట్
వేస్తున్నావా?
వెయ్యి
ఉప్పు, సాల్ట్ తగినంత ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి కలిగి తిప్పుకోవాలి ఉప్పు అంతా పట్టే విధంగా.
తిప్పేటప్పుడు కదులుద్దులబ్బా,
కొద్దిగా జరుపులే, కదలకుండా ఉంటుంది.
కదులుతుంది.
కదులుద్ది తిప్పే.
అది
అది కదులుతుంది అబ్బాయి.
గొడ్డు నా సైకిల్ చేతికి గొడ్డు పెట్టుకోవాలి. కాడ పట్టుకోలేదు. అదే బాబా చేతికి గొడ్డు
కాడ గట్టిగా పట్టుకొని ఒకసారి కలిగి తిప్పు.
మేము ఇప్పుడైనా కాదు ఎప్పుడైనా ఇలా తినాలనిపిస్తే కొద్దిగా మా బాబాయ్ ఇలాంటి బాగా వండి పెడుతుంటారు అనమాట కుర్రోళ్ళందరికీ. ఈ మటను, ఈ చికెను ఇలాంటివి వండటంలో మంచి ఎక్స్పర్ట్.
పట్టం బీకేర్లేదు వరకు.
ఏం బాబాయ్ ఇంకెంతసేపు పట్టొచ్చు?
ఇంకో పావు గంట,
పావు గంటకు అయిపోయిద్దా?
పదిహేను నిమిషాలు, పావు గంట
అసలు సౌండ్ మట్టికి భలే వస్తుంది ఉడుకుతుంటే. మ్యాక్సిమం ఇప్పటికి పదిహేను నిమిషాలు ఉడికింది. మటన్ కదా కొంచెం ఎక్కువసేపే పట్టేటట్టుంది. అందులో ఉన్న నీరంతా ఇంకి మళ్ళీ నీరు వాటర్ యాడ్ చేసి అప్పుడు కానీ ఉడకదంట ఇది. మా బాబాయ్ కష్టం కోసమైనా మీరు సబ్స్క్రైబ్లు చేసుకొని మాకు కామెంట్లు లైకులు పెడుతుంటే ఇట్లాంటి వీడియోలు ఎన్నో చేస్తూ ఉంటాం మేము. ఇప్పుడు రెండు కేజీలు మటన్లోకి మనం మినిమం ఒక లీటర్ వాటర్ యాడ్ చేసుకోవాలి. మేమేంటంటే కొద్దిగా పులుసుగానే తింటాము కర్రీ. అవే పోస్తావా? పోయి. సౌండ్ మట్టికి భలే వస్తుందయ్యా.
యాపకాయనా ఎరిగింది. ఏం మళ్ళా
ఒక దెబ్బకి సైలెంట్ అయిపోయింది కర్రీ కూడా వాటర్ పోయటంతో.
నీళ్ళు పోసినట్టు వేరు.
ఇది మినిమం ఒక పది నిమిషాలు ఉడకాలా,
పావు గంట ఉడకాలి.
ఇంకా పావు గంట ఉడకాలంట.
కారం వేసిన.
కలర్ కూడా బాగా వచ్చింది బాబు. యాడ్ చేసినాక ఒక పది నిమిషాలు అయింది ఇప్పటికి. సౌండ్ మట్టికి కేక్ ఉందా, అదే సౌండ్. ఏంది బాబాయ్ పది నిమిషాలు ఉడికిద్ది అన్నావుగా,
అయిపోయింది ఇంకా అంతే. మసాలా వేసుకోండి.
మసాలేనా?
మసాలా
మంచి కలర్ఫుల్గా దించావు కూరను మట్టికి.
కొంచెం కారం వేసుకొని మసాలా వేసుకుంటే అయిపోద్ది.
అయిపోయిద్దా? ఇప్పుడే అన్నమాట. ఇదిగో శివసాయి హాయ్ చెప్పావు ఒకసారి.
సరే.
గోపాలుగా.
మరి ఏం చెబుతారు?
మమ్మల్ని ఉదయం అంతా హడావిడి చేశాడు, రండి రండి అని. ఇదిగో ఇప్పుడు వస్తున్నాడు అన్నమాట. మాకు ఉదయం నుంచి చెప్పి చెప్పి చెప్తే ఇప్పుడు లాస్ట్కి ఈ టైంకి వచ్చాడు. మా హాయ్ చెప్పు ఒకసారి.
ఇప్పుడు తగినంత కారం యాడ్ చేసుకోవాలి.
ఆపు వీడియోలు ఆపు.
ఆశీర్వాద్ కారం. మేము కొద్దిగా స్పైసీగానే తింటాం, అందువల్ల కొంచెం కారం ఎక్కువ వేస్తున్నాడు. కారం వేసుకొని కారం అంతా ముక్కకు పట్టే విధంగా కలయి తిప్పుకోవాలి. కారం వేయగానే కలర్ కూడా చూసారా, మటన్ కలర్ కూడా చేంజ్ అయింది.
కొద్దిగా కొద్దిగా మంటగానే ఉంది. వేయకపోతే వేయకపోతే కూరగానే ఉంది.
కారం వేసినాక కంటిన్యూగా తిప్పుతూనే ఉండాలి, లేదంటే అడుగు అంటిద్దంట.
బాబా ఇంకేం బాబా
అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయావా?
ఆల్రెడీ
ఉడుతున్నాయి ఉడుతున్నాయి నిమిషాలు.
ఇంకా ఉడకాల. అల్లం వెల్లుల్లి పేస్ట్
ఆ? ఈ- పైకి వెళ్ళు. ఏం లేదు దగ్గర.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాక మళ్ళీ ఒకసారి మొత్తం కలిగి తిప్పుకొని ఆ పేస్ట్ అంతా కూరకు పట్టే విధంగా తిప్పుకోవాలి. ఇక ఫైనల్ స్టేజ్కి వచ్చినట్టేను. ఇంకొక ఐదు నిమిషాల్లో కూర దించుతారు. ఇదిగో ఇప్పుడు యాడ్ చేసేది కొవ్వు. ఇక అంతా ఉడికినట్టే. ఫైనల్గా మనం ధనియాల పొడి కొబ్బరితో కలిసిన మసాలా యాడ్ చేస్తున్నాము.
రెండు కలిపింది అది.
ఇది యాడ్ చేస్తే కూర టేస్టే మారిపోయిద్దంట, బాగుంటుందంట. కొంచెం ఇట్లా ఇట్లా కొబ్బరి పొడి,
సరిపోయిందా?
spicy spicy mutton curry ready. ఇంకెంతసేపు పడుతుంది బాబాయ్?
ఐదు నిమిషాలు అయిపోయింది, ఇంకేం లేదు. ఆ ముమ్మకి వెళ్ళిపోయింది.
ఓకే, ఇంకో ఐదు నిమిషాల్లో దించటమే. స్మెల్ కానీ చూడటానికి కానీ సూపర్ ఉంది. టేస్ట్ ఎలా ఉందో ఒక ఫైవ్ మినిట్స్లో అప్డేట్ ఇస్తాం మీకు. ఇప్పుడు
నైలు ఎలాగుంది మటన్ కర్రీ?
సూపర్ రా తమ్ముడు, సూపర్.
సూపర్.
బాబాయ్ మటన్ కర్రీ ఎలాగుంది?
సూపర్ సూపర్ అమ్మా.
సరేనా, మటన్ కర్రీ ఎలాగుంది
సూపర్ సూపర్.
బాబాయ్? మటన్కి ఏం కలపాలి?
అబ్బు నువ్వు నన్ను కాదే, నేను చూడలేదు ఇవన్నీ.
బస్.